హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఈ ఎస్సీ వర్గీకరణ జరగటం ఏదైతే జరిగిందో ఆ వర్గీకరణ జరగటం పట్ల మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఓ పండగలాగానే ఫీల్ అవుతూ ఉన్నారు. మరి మళ్ళీ ఒకసారి స్వాతంత్రం వచ్చినట్టుగా కూడా మాదిగ సోదరులందరూ సోదరిమణులందరూ కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మరి ఆ రోజున అంబేద్కర్ గారిని ఎస్సీలందరూ కూడా ఒక దైవంలా దేవుళ్ళలా కొలుచుకొని ప్రతి ఇంట్లో వాళ్ళ ఫోటో పెట్టుకున్న ఆ పరిస్థితుల్లో ఇవాళ ఈ వర్గీకరణ జరిగిన తర్వాత డెబ్బై సంవత్సరాల తర్వాత చంద్రబాబు గారిని కూడా మాదిగలందరూ కూడా తమ గుండెల్లో పెట్టుకోబోతూ ఉన్నారు. ఇది ఎలా అంటే రెండు ముక్కల్లో చెప్తానండి. మరి సుమారు డెబ్బై సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగం రాసిన తర్వాత ఈ ఎస్సీ కులస్తులు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీలు వీళ్ళకి వీళ్ళు జనరల్గా ఊరికి దూరంగా సామాజికంగా ఆర్థికంగా వెనకబడిపోయిన ఈ కులాలకి వీళ్ళు కూడా అందరితో సమానంగా రావాలంటే కొంత రిజర్వేషన్లు కల్పించాలి అని చెప్పేసి ఒక పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. మరి విద్యలో కానీ ఉద్యోగంలో కానీ వీళ్ళు ప్రయోజకులు కావాలి, ఉద్యోగాలు తెచ్చుకోవాలి, అప్పుడే సమాజంలో అందరితో సమానంగా వీళ్ళు రాగలరని ఆ రోజున ఆ పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ పెట్టారు. మరి దాన్ని ఉపయోగించుకుని ఎస్సీలు చాలామంది కూడా మెరుగైన పరిస్థితులకు వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ ఈ పదిహేను పర్సెంట్ ఎస్సీలకి ఏదైతే ఉందో దీన్ని యాక్చువల్గా యాభై తొమ్మిది కులాల వాళ్ళు అందరూ సమంగా పంచుకోగలగాలి, అంటే అందరికీ సమన్యాయం జరగాలి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఈ పదిహేను పర్సెంట్ అనేది ఒక ఒక ముద్ద అనుకోండి, ఒక అన్నం ముద్ద అనుకోండి. ఈ పదిహేను పర్సెంట్ని అందరూ సమంగా పంచుకోవాలి, సమంగా తినాలి, అందరూ ఉపయోగించుకోవాలి. కానీ ఇక్కడ కేవలం కొంతమంది అంటే ఒక కులం వారు మాత్రమే దీన్ని వాడుకొని ఎక్కువగా లబ్ధి పొందుతున్నారు. దాదాపు పన్నెండు పదమూడు పర్సెంట్ వాళ్ళే తింటున్నారు, మిగతా వాళ్ళందరికీ ఆ ఫలాలు అందడం లేదు. అందుకని బలవంతుడు ముందుగా వెళ్ళి స్పీడ్గా పరిగెత్తి మొత్తం తినేస్తుంటే బలహీనుడు లేటుగా వచ్చేసరికి ఆడికి ఆ ముద్దు ఉండడం లేదు. కాబట్టి వర్గీకరణ జరిగి ఎవరి ముద్ద వాళ్ళకి సపరేట్ సపరేట్గా పెడితే అందరూ తింటారు, అందరూ లబ్ధి పొందుతారు, అందరూ సామాజికంగా ఆర్థికంగా ఎదగగలరు అనే కోణంతోనే ఆ రోజున మరి చంద్రబాబు గారు రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ చేశారు. ఆ నాలుగు సంవత్సరాల్లో నిజంగా మాదిగ సోదరులు చాలామంది బాగుపడ్డారు, చాలామంది ఉద్యోగాలు సంపాదించుకున్నారు, విద్యలో కూడా చాలామంది మంచి చదువులు కూడా చదువుకోగలిగారు. కానీ అప్పుడు సుప్రీంకోర్టు అది కొట్టేసింది, ఇది ఇది చెల్లదు, రాష్ట్రాలకి ఈ హక్కు లేదు, మీకు ఆ రైట్ లేదని ఆ రోజు కొట్టేసింది. అయితే ఎలక్షన్కు ముందు ఎలక్షన్కు ముందు చంద్రబాబు గారు ఏదైతే మాట ఇచ్చారో వర్గీకరణ అనేది ఒక సామాజిక న్యాయం, అందులో ధర్మం ఉంది, వర్గీకరణ చేయడంలో న్యాయం ఉంది కాబట్టి నేను తప్పకుండా చేస్తానని ఎలక్షన్ ముందు మాటిచ్చి మరి గెలిచిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కేవలంగా తొమ్మిది నెలల కాలంలోనే ఆయన వర్గీకరణ బిల్లును పెట్టి అసెంబ్లీలో పెట్టి ఆమోదింప చేయడం అనేది నిజంగా చాలా మంచి అంశం అండి. మరి సుప్రీంకోర్టు వాళ్ళు ఏమి ఇచ్చారంటే వర్గీకరణ అనేది ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఉన్న జనాభా ప్రాతిపదికన వారికే ఆ హక్కు ఉంది అని సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత దాన్ని పరిగణలో తీసుకొని మరి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో బిల్లు పెట్టి చేయడం అనేది ఇవాళ మన రాష్ట్రంలో ఉన్న మాదిగలే కాదండి, పక్కనున్న కర్ణాటక, తమిళనాడు, తెలంగాణలో ఉన్న వాళ్ళు కూడా చంద్రబాబు గారి పట్ల చాలా హ్యాపీగా ఉన్నారు. నంబర్ వన్ పని చేశారు చంద్రబాబు గారు అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆయన పొగట్టడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఏం చెప్తున్నానంటే, మరి ఇంత వాస్తవానికి ఈ డెబ్బై సంవత్సరాల్లో ఎస్సీ రిజర్వేషన్ని పదిహేను పర్సెంట్ని పూర్తిగా ఉపయోగించుకోలేని మాదిగలు ఈరోజు సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉపయోగించుకున్నా కూడా సామాజికంగా ఆర్థికంగా చాలా బలపడతారు, అభ్యున్నతికి వస్తారు. కాబట్టి ఈ వర్గీకరణ అనేది ఆ రోజు రిజర్వేషన్తో పదిహేను పర్సెంట్తో పోల్చుకుంటే ఈరోజు ఆరు పాయింట్ ఐదు పర్సెంట్ రావడం ఇవ్వడం అనేది నిజంగా మా మాదిగలకి చాలా ఒక వరంలానే భావించాలి. మరి ఇది చేసిన ఇది చేయించిన చంద్రబాబు గారిని మనం కూడా గుండెల్లో పెట్టుకోవాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మరి ఇటు ఇంకొక పక్క చూసుకుంటే మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు, నిన్న మొన్న ఏం మాట్లాడిచ్చారు, ఈ కేటగరైజేషన్ అని పెట్టి వర్గీకరణ అనేది పెట్టి కులాల మధ్య చిచ్చులు పెడుతున్నారు, ఇది కరెక్ట్ కాదని మాట్లాడుతున్నారు. ఏమయ్యా నువ్వు ఎస్సీలకి ఎంత అన్యాయం చేసావు, ఎస్సీలకు ఉన్న అన్ని పథకాలు, సంక్షేమ పథకాలు, ఎస్సీ కార్పొరేషన్లు, సప్లాన్ నిధులు, ఎస్సీ ఎస్టీ సప్ మొత్తం తీసేసి ఎస్సీని టోటల్గా అన్యాయం చేసి ఎస్సీని పూర్తిగా నష్టపరిచి చివరికి ఎస్సీలో వర్గీకరణ జరిగితే మే మాలాంటి వాళ్ళు కొంతమంది బాగుపడతారు కదా, యాభై తొమ్మిది ఉప కులాలు కూడా బాగుపడాలి కదా, ఆ అంశాన్ని కూడా నువ్వు పట్టించుకోకుండా ఇవాళ ఓ మంచి పని చేస్తున్న చంద్రబాబు గారిని మళ్ళీ నువ్వు ఇండైరెక్ట్గా మా మాది మాజీ మంత్రుల చేతే నువ్వు మాట్లాడిస్తున్నావు, ఇది తప్పు, విభజించడం, కులాల మధ్య చిచ్చులు పెట్టడం తప్పు అని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు. అసలు నీ విధానమే తప్పు. కాబట్టి నా మాదిగ సోదర సోదరమణులకు నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నానండి, మనకు ఎవరు న్యాయం చేస్తున్నారు, మనకు ఎవరు ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో అన్ని ఆహార పదార్థాలు పెట్టి మనకు తినడానికి అవకాశం ఎవరు ఇస్తున్నారో వారి పక్కన మనం ఉండాలి, వారి పంచన మనం ఉండాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనకి అన్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డి వైపున దయచేసి మాదిగలు ఎవరు కూడా ఉండొద్దని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. అందరికీ నమస్కారం.